ధాన్యాన్ని మద్దతు ధర కంటే తక్కువకు కొనుగోలు చేస్తే చర్యలు తప్పవని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హెచ్చరించారు. ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర కంటే తక్కువకు ధాన్యం కొనుగోలు చేయడం నేరమన్నారు. నిబంధనల ప్రకారమే మిల్లర్లు ధాన్యం కొనుగోలు చేయాలని స్పష్టం చేశారు.
ఆ బీపీటీకి ఒక్కదానికే రేట్ సరిగా రావడం లే. దానికోసం కొంతమంది ట్రేడర్స్, బ్రోకర్స్, రైస్ మిల్లర్స్, రైతులు ఆరుగాలాలు కష్టపడి పండిస్తే ఎంఎస్పీ కంటే తక్కువ కొనే హక్కు వాళ్ళకి ఎవరికి ఇచ్చారు? ఆర్ఎన్ఆర్ కూడా తక్కువ ధరకు కొంటే అది నేరం, దాంట్లో నో కాంప్రమైజ్. లారీలు సఫిషియెంట్గా దొరకడం లేదు. అందుకని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ అందరు కూర్చొని లారీ అసోసియేషన్లు పిలిపించి అడిషనల్ లారీస్ ఇచ్చి తీరాల్సిందే. ముందు ఆరుగాలాలు కష్టపడి పండించిన రైతు సమస్య కంటే ఇంకేది ప్రయారిటీ కాదు. ఇంకా గోనె సంచులు, అది కూడా ఒక సమస్య ఉంది. గోనె సంచులు, లారీలు ప్రొవైడ్ చేసుకోవాలా. తేమ విషయంలో ఒక సిస్టమ్ పెట్టాం, ఒక్క శాతానికి ఒక కేజీ, ఓకే అయిపోయింది. రెండోది ఏంటంటే ఇంత జరుగుతుంటే ఒక సిస్టమ్, ప్రభుత్వం ఒక చట్టం, అది మినిమం సపోర్ట్ ప్రైస్కి, కనీస మద్దతు ధరకి రైతుల దగ్గర ఎవరు కొన్నా చట్టం, అందుకు తక్కువ కొంటే అది నేరం. దాంట్లో ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది రైస్ మిల్లర్స్ కూడా మంచిది కాదు. ఇది బాగుండాలా, వాళ్ళు ఎండల్లో పడి రైతులు ఆరుగాలాలు కష్టపడి పండించాలా, మీరు తక్కువ రేటు తీసుకోవాలి, కరెక్ట్ కాదు. డిపార్ట్మెంటు, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా సీరియస్గా దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది.